కడపలో అందుబాటులోకి ఆర్బీఎన్ సోలార్ను 999తో బుక్ చేసుకోండి. ప్రధానమంత్రి సూర్యగ్రహ యోజన పథకం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుందని ఆర్బీఎన్ సోలార్ అధినేత పాపిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం కడప నగరంలోని బైపాస్ రోడ్లోని కేశవరెడ్డి స్కూల్ పక్కన RBNES private limited Truzen company solar ప్లేట్ల షాప్ను మేనేజింగ్ డైరెక్టర్ పాపిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద ప్రారంభించబడినది. ఈ పథకంలో ప్రతి పౌరుడు తనకున్న ఇంటి స్థలాల్లో కానీ రెస్టారెంట్, మినరల్ వాటర్, లాడ్జీలు, ఫ్యాక్టరీలు, హాస్పిటల్స్, అపార్ట్మెంట్లు, పాఠశాలలు, అన్ని కమర్షియల్ ప్లాంట్లలో కూడా సోలార్ ప్లేట్స్ కంపెనీని వచ్చి చాలా చక్కగా బిగిస్తుంది. కస్టమర్ తన వద్ద ఉన్న ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, స్థలానికి సంబంధించిన పేపర్లు, ఫోన్ నెంబర్ మా షాప్ దగ్గర అందించి 10,000 రూపాయలు డిపాజిట్ చేస్తే మొత్తం కంపెనీ వారే వచ్చి ఇస్తుందన్నారు. 10% కస్టమర్ పెట్టుకుంటే 90% ప్రభుత్వం భరాయిస్తుందన్నారు. కస్టమర్ కు కావాల్సిన కరెంటును ఉపయోగించుకున్న తర్వాత మిగిలిన కరెంటు ప్రభుత్వమే తీసుకోవడం జరుగుతుందన్నారు. కొన్న ప్రతి యూనిట్ కు 3 రూపాయల 10 పైసలకు 6 మాసాలకు ఒకసారి ప్రభుత్వం చేరుస్తుందన్నారు. ఒక్కసారి మీరు సోలార్ ప్లేట్ బిగించుకుంటే నెలకు 999 మాత్రమే బ్యాంకులో కట్టవలసి ఉంటుందని, ఇప్పుడు ఇంటికి వస్తున్న కరెంటు బిల్లుని బ్యాంకులో చెల్లిస్తే సరిపోతుందని, ఇలా 5 సంవత్సరాల తర్వాత ఫ్రీగా కరెంట్ వస్తుందని ప్రజలు, విద్యావేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు వీటి యొక్క లాభాలను గుర్తించి సోలార్ ప్లేట్లు త్వరగా బిగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే రోజుల్లో థర్మల్ పవర్, ఆల్టర్నేట్ కరెంట్ అనేది తగ్గుతుందని, ఒక్క సోలార్ పవర్ మాత్రమే అందుబాటులో ఉంటుందని, ఆంధ్రప్రదేశ్ మరో గుజరాత్ వలె చేయడానికి ప్రభుత్వం ముందు ఆలోచనతో ఈ పథకాన్ని ప్రారంభించారన్నారు. ప్రజలకు ఏమైనా డౌట్లుంటే మా ఫోన్ నెంబర్ 991289966 మరియు 99124999966. ప్రజలందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి, మోహన్ రెడ్డి, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవ చేస్తాను. ఎక్కడ నా పేరు Rajasekhar Reddy, RBN solar, RBNES private limited కంపెనీకి నేను మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. అయితే ఏంటంటే ఈరోజు ముఖ్యంగా పత్రికా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు అనేది విపరీతంగా ఈరోజు మనం చూస్తున్నాం. కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టేంత విధంగా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి మనమే మన ఇంటి మీద ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని రూఫ్ టాప్ నిర్మించుకొని దాని ద్వారా మనమే కరెంటు ఉత్పత్తి చేసుకొని మనం వాడుకుంటూ మిగిలిన ఏదైతే ఉందో ఎక్స్ట్రా అయినదంతా కూడా గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంటు ప్రతి యూనిట్కి 3 రూపాయల 10 పైసలు ప్రతి 6 నెలలకు మనకు అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీన్ని కూడా అందరూ కూడా ఇంటిపైన పెట్టుకున్న దానికి వీలు పడదు, కొంతమందికి స్తోమత తక్కువ ఉంటుంది కాబట్టి దానివలన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే టోటల్ యూనిట్ కాస్ట్ 3 కిలోవాట్కి 2,10,000 రూపాయలు అలాగా తీసుకుంటున్నారు రకరకాల కంపెనీలు రకరకాల నాణ్యతను బట్టి. అలాగే ఏమవుతుందంటే ఆ కట్టేటువంటి అమౌంట్లో కూడా కేవలం 10% అమౌంట్ మీరు కట్టగలిగితే, కస్టమర్ కట్టగలిగితే తక్కిన మిగతా ఏదైతే ఉందో 2 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే దానికి అవకాశం ఉంది. ఆ బ్యాంక్ లోన్లో కూడా ఏదైతే మోడీ గారు ఈ బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం వర్తించే దానికోసమని ఆయన కేవలం 6%తోనే వడ్డీతోనే ఈ కస్టమర్లకు రుణాలు అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు బ్యాంకులను సమన్వయపరుచుకొని సోలార్ కావాలని చెప్పేసి బ్యాంక్ దగ్గరికి వెళ్తే చాలు, ఇప్పుడు 2 లక్షల రూపాయలు దీనిపైన లోన్ వస్తుంది, లోన్ ఇస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనము రానున్న రోజుల్లో ఏ ఒక్క యూనిట్ కూడా మనం గవర్నమెంట్ ద్వారా మనం తీసుకోకుండా ప్రతి ఒక్క యూనిట్ మన అవసరాలకు ఫ్రిడ్జ్ కావచ్చు, కూలర్ కావచ్చు, అదేవిధంగా ఏసీలు కావచ్చు, ఏదైనా కూడా మనమే ఉత్పత్తి చేసుకొని మనమే మన అవసరాలు ఉపయోగించుకొని మిగతాది గవర్నమెంట్కి ఇచ్చే విధంగా ప్లాన్ చేసినారు ఈ సెంట్రల్ గవర్నమెంట్. దీంట్లో భాగంగా మేము మా కంపెనీ ఆర్బిఎన్ సోలార్లో ప్రత్యేకంగా ఈరోజు కడపలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఏ విధంగా అనేది ప్రవేశపెట్టారే కానీ జనాల్లో అపోహ అనేది ఉంది. ఏమైందంటే కరెంట్ మనం పెట్టుకుంటాం కదా, అయినా కరెంటు బిల్లు వస్తుందేమో అని అనుకుంటున్నారు. ఒక 3 కిలోవాట్ మనం ఇంటి మీద రూఫ్ టాప్ నిర్మించుకోగలిగితే ప్రతి రోజు 12 యూనిట్లు జనరేట్ అవుతుంది. అంటే నెలకు 360 యూనిట్లు జనరేట్ అవుతుంది. 360 యూనిట్లో నుంచి మనం ఎగ్జాంపుల్కు ఒక 100 యూనిట్లు మనం వాడుకోగలిగితే మన అవసరాలకు, అంటే ఫ్యాన్లు, కూలర్లు వగేరా వగేరా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం వాడుకుంటాం అనుకోండి. మిగతా 260 యూనిట్లు వచ్చేసి గ్రిడ్కి వెళ్ళిపోతుంది. ఆ గ్రిడ్కి వెళ్ళిపోయింది కూడా ఏ రోజు ఎంత కరెంటు మీరు వాడుకున్నారు, మిగతాది ఎంత గ్రిడ్కి వెళ్ళింది అని కూడా మీ మొబైల్ యాప్లో మొత్తం అంతా కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఇలాంటి అవకాశం ఉంది, ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం.
అడ్రస్ ఎక్కడన్నా?
ఇది కడప జిల్లా, కడప టౌన్ బైపాస్, సుబ్బిరెడ్డి కాలేజ్ అండ్ కేశవరెడ్డి స్కూల్కు ఆపోజిట్లోనే ఉంది మా బ్రాంచ్. ఎవరైనా కూడా మమ్మల్ని ఎవరు సంప్రదించినా కూడా మేము బ్రోచర్లన్నీ ఇస్తున్నాము. ఇంకా మేము జనాల్ని కూడా అందరిలోకి వెళ్ళడానికి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది ఒక మంచి పథకం, దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలా. ఎందుకంటే ఈరోజు ప్రతి నెల 1500 రూపాయలు, 2000 రూపాయలు, 3000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు చాలామందిని చూసాను. 5000 వరకు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు కేవలము ఈ సోలార్ పెట్టుకున్న దాని వలన అసలు కరెంటు బిల్లే ఇంకా మినిమం బిల్లు వస్తుంది అంతే, ఎక్కువ బిల్లు రాదు. అలాంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకో కూడా ఏంటంటే 1 కిలో వాట్కి వచ్చేసి కేవలం సబ్సిడీ 30,000 ఉంది, గవర్నమెంట్ సబ్సిడీ. దాని యూనిట్ కాస్ట్ 60,000 టోటల్ యూనిట్ కాస్ట్. అదేవిధంగా 2 కిలో వాట్లు పెట్టుకునే వాళ్ళకు 1,60,000 రూపాయలు యూనిట్ కాస్ట్. 10,000 కడితే మిగతా అంతా బ్యాంక్ లోన్ మేమే చూసుకుంటాం, మాట్లాడతాం, చేస్తాం. అంటే మీరు తిరగకుండా అన్నీ మేమే చేసి పెడతాం. మీరు ఇవ్వాల్సింది మాకేంటంటే పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, కరెంట్ బిల్, ఒక ఫోన్ నెంబర్, ఒక మెయిల్ ఐడి, ఈ 6 ఇచ్చి అదేవిధంగా ప్రాసెస్ చేయమంటే మేము మొత్తం అంతా కూడా చేస్తాం. ఎక్కడ మీరు తిరగాల్సిన అవసరం లే. మీ ఇంటి మీద స్ట్రక్చర్ పెట్టేటప్పుడు ఏదైతే ఉందో డాక్యుమెంట్ మీరు ఇచ్చినప్పటి నుంచి మీకు సబ్సిడీ 78,000 3 కిలో వాటికి అయితే 78,000 రూపాయలు సబ్సిడీ వచ్చి మీ అకౌంట్లో పడినంత వరకు మేమే చూసుకుంటాం. ఆర్బిఎన్ సోలార్ వాళ్ళమే మొత్తం టోటల్గా అంతా మేమే చూసుకుంటాం. అలాంటి అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటాం. అదేవిధంగా కేవలం మనము పెట్టుబడి పెట్టేది కొంతమంది ఉంటారు, ఒక 2,000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు 2,000 రూపాయలు మీరు ఈఎంఐగా పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ 2,000 రూపాయలు ఈ కరెంటు బిల్లు ముందు పోయి కరెంటు బిల్లు కట్టేవాళ్ళు కదా, ఇప్పుడు కట్టనక్కర్లేదు. మనం ఈ 3 కిలో వాట్ పెట్టుకోగలిగితే కరెంటు బిల్లు మనం కట్టనక్కర్లేదు. ఓన్లీ మినిమం ఛార్జెస్ 120, 130 రూపాయలు, 150 రూపాయలు అట్లా వస్తుంది. అంటే ఆ ఉన్నటువంటి లోడును బట్టి, లోడ్ అంటే ఏంటి, మీరు 3 కిలో వాటా 2 కిలో వాటా మీరు పెట్టుకునే లోడ్ను బట్టి మీకు మినిమం బిల్లు వస్తుంది. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఒక్కసారి రూఫ్ టాప్ పెట్టుకునే దాని వలన మనము 30 సంవత్సరాల వరకు ఉచిత కరెంటు పొందొచ్చు. 2,000 రూపాయల కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు అక్కడ బిల్లు కట్టద్దు, కరెంటు బిల్లు తెచ్చి మీరు ఈఎంఐగా మార్చుకోండి. 78,000 సబ్సిడీ ఉంది, పొందండి. మీరు 10 కిలో వాట్ పెట్టుకున్నా 78,000, 5 కిలో వాట్ పెట్టుకున్నా 78,000, 3 కిలో వాట్ పెట్టుకున్నా 78,000. అంటే ఒకసారి మీరు బాగా ఆలోచించండి, మీరు ఇంట్లో నుంచి కదలకుండానే మీకు సబ్సిడీ తెచ్చి ఇంట్లో పెడతాం మేము, మీ అకౌంట్లోకి వచ్చే విధంగా మా బాధ్యత. అదేవిధంగా సర్వీస్ కూడా అలాగనే ఇస్తాం. ఏ విధంగా సర్వీస్ ఇస్తామంటే, మీరు ఈరోజు డాక్యుమెంట్లు ఇచ్చి ఈ ప్రాసెస్ చేసుకొని మీ ఇంటిపైన స్ట్రక్చర్ పెట్టిన తర్వాత రకరకాలుగా వాళ్ళు సర్వీస్ చేస్తారో లేదో అనే ఒక అవనమ్మకం ఉంటుంది. ముఖ్యంగా మనం ఆలోచిద్దాం, ఎందుకంటే రూఫ్ టాప్లో మెయింటెనెన్స్ లేదు, రూఫ్ టాప్ సోలార్లో మెయింటెనెన్స్ లేదు, జీరో మెయింటెనెన్స్. ఎందువలన జీరో మెయింటెనెన్స్ అంటే, మనం ఒకసారి స్ట్రక్చర్ పెట్టుకున్న తర్వాత ఆ స్ట్రక్చరు మన భారతదేశంలో ఉన్నటువంటి వాతావరణం అనుకూల పరిస్థితుల ప్రకారంగా స్ట్రక్చర్ వేయడం అవుతుంది స్ట్రాంగ్. ఈ స్ట్రాంగ్ స్ట్రక్చర్ వేయడమే కాకుండా ఇచ్చేటువంటి ప్యానల్స్ కూడా అప్రూవల్ అయినటువంటి ప్యానల్ గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ చేసినటువంటి కంపెనీల ద్వారానే డిసిఆర్ ప్యానల్స్ వాడడం జరుగుతుంది. దీనికి ఎక్కడ నాణ్యత లోపం అనేది ఉండదు, అపోహ లేదు. 30 సంవత్సరాలు ఒకసారి మనం స్ట్రక్చర్ పెట్టుకుంటే, ఇంటి మీద రూఫ్ టాప్ పెట్టుకుంటే 30 సంవత్సరాలు స్ట్రక్చర్ పాడవదు, 30 సంవత్సరాలు ప్యానల్స్ పాడవు. మొత్తం టోటల్గా ప్యానల్స్ మీద మొత్తం కూడా మీకు అంతా కూడా బార్ కోడింగ్తో సహా ఉంటుంది. ఎక్కడ మోసం లేదు, ఏం లేదు. దీని గురించి అపోహలు వద్దు. జనాల్లో అపోహలు ఉన్నాయి, అపోహలన్నీ వెళ్ళిపోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటే చెప్తానండి, ఇంకా రానున్న రోజుల్లో మనం బొగ్గు వినియోగించకూడదు. బొగ్గు ఆధారిత కరెంట్ అవసరం లేదు. ఇంకోటి, ఎక్కడి నుంచో వచ్చేటువంటి ఏసీ తీసుకోకూడదు. మనము ఆల్టర్నేట్ కరెంట్ అనేది తీసుకోకూడదు. కేవలం డీసీ ద్వారానే మన అవసరాలన్నీ ఉపయోగించుకోవాలి. డీసీ మీన్ డైరెక్ట్ కరెంట్ మన ఇంటి మీద తయారు చేస్తాం, మనం ఇక్కడ వాడుకుంటాం. కాబట్టి ఎక్కడ షార్టేజ్ రావడం కానీ ఇంకోటి ఇంకోటి ప్రాబ్లం కావడం కానీ ఇదంతా ఏం జరగదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యువత ఆలోచించాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా మోటివేషన్ చేసి ఈ యొక్క రూఫ్ టాప్ నిర్మించేదానికి యువత ముందుకు రావాలి. ఇదండి. ఇంకా ఏదన్నా మీకు డౌట్ ఉంటే మన బ్రాంచ్ ఆఫీసును సంప్రదించవచ్చు.
సెల్ ఏమన్నా?
అందరికీ ప్రతి ఒక్కరి కూడా ఇంకా అనేక వీడియోల ద్వారా ప్రతి ఒక్కరి కూడా ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సూర్యఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఇంటి మీద రూఫ్ టాప్ నిర్మించుకొని మరో గుజరాత్గా తయారు కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికి కూడా మీడియా ముఖంగా అందరినీ కోరుతున్నాం.